Friends, welcome to my channel Kirak pilla keerthana. ఇవాళ అయితే మేము యాదగిరి గుట్టకు పోతున్నాం. అక్కడ మధ్యలో దారిలో అయితే చాయ్ తాగడానికి ఆగినాం. ఇంకా నేను టిఫిన్ చేస్తాను, మా అన్న కూడా టిఫిన్ చేస్తాడు. కానీ మా అన్నని ఏ వీడియోలో చూపెట్టా, సిగ్గు. ఇప్పుడైతే దోశ తింటున్నాం మేము, పండుగ తింటున్నాం, మా అన్న తింటున్నాడు, చూపెట్టా. చాయ్ తాగుతురు గాయ్స్. మమ్మీ హాయ్ చెప్పు,
ఏం కాదా
డాడీ హాయ్, అనిల్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
సత్య.
మా అన్నయ్య అనిపించాడు, మా అన్న ముఖం. ఇక్కడ తొవ్వలోనైతే మేము భువనగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వచ్చినాము. సో వెళ్ళే దారిలో భువనగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్లో దర్శనం అయిపోయింది. మేమైతే ఇప్పుడు యాదగిరి గుట్టకు వచ్చేసాము. మా డాడీ మా మమ్మీ అయితే పూలదండలు తీసుకుంటారు. మీకు గుట్ట పైన ఉన్న గోపురం అయితే చూపెట్టేస్తా. చూడండి, గుట్ట పైన ఉన్న గోపురం కనిపిస్తుందా? ఇది యాదగిరి గుట్ట. మమ్మీ డాడీ అయితే ఇక్కడ పువ్వులు తీసుకుంటున్నారు, దండలు. ఏం చేస్తారు?
పూల దండ తీసుకుంది. ఒక కొబ్బరికాయ ఇయ్యవా?
పూలదండ.
ఇది ఇయ్యవాగా?
హాయ్ చెప్ప ఆంటీ, హాయ్ చెప్ప ఒకసారి. ఆంటీ అయితే పూలు అమ్ముతుంది గైస్ ఇక్కడ. ఇక్కడనైతే మాకు ఆంజనేయుని దర్శనం అయిపోయింది. ఇప్పుడే గుండంలోకి వెళ్ళి స్నానం చేసుకొని మళ్ళీ దేవుని దగ్గర దర్శనం చేసుకున్నాం, అయిపోయింది. అయితే గుట్ట పైనకి వచ్చేసాం మేము, పైకి వెళ్తున్నాం గుడిలోకి. వీడియో అలా ఉంటుందో ఉండదో తెలియదు. చాలా మంది తీసుకోరు, చెక్ చేస్తే ఇక మనం ఏం చేయలేం. చెక్ చేయలేరంటే మంచిగా మనం ఫోన్ తీసుకొని వీడియో తీసుకుందాం. పైన అయితే అయిపోయింది. ఫోన్ అయితే తీసుకొని వెళ్ళలేరు కాబట్టి వీడియో తీయలేము.